మొన్నటి వరకు 140 కోట్ల మందికి ఇతను అత్యద్భుతమైన దర్శకుడు. RRR విడుదలైన తర్వాత ప్రపంచంలోని 750 కోట్ల మందికి తెలిసిన ఒక దర్శకుడు రాజమౌళి. అంతకుముందు స్పీల్బర్గ్ పేరు మనం అందరం ప్రపంచవ్యాప్తంగా వినేవాళ్ళం. ఇప్పుడు ఆ స్పీల్బర్గ్ పేరు పక్కనే దర్శకుడు SS Rajamouli అనే పేరు కూడా ప్రపంచవ్యాప్తంగా ఉంటుంది. దానికి అనేక కారణాలు ఉన్నాయి. ముఖ్యంగా భారతీయ సినిమాల్లో తెలుగువారి ఖ్యాతిని ఎక్కడికో తీసుకెళ్ళిపోయి పాన్ ఇండియా సినిమాలన్నింటినీ కూడా ప్రొడ్యూస్ చేయగలం, తెలుగువారి సత్తా ఇదని చెప్పిన మొట్టమొదటి దర్శకుడు రాజమౌళి గారు. గతంలో అనేక సినిమాలు కూడా వచ్చినప్పటికీ కూడా అవన్నీ డబ్బింగ్ రూపంలో వచ్చే తప్ప ఎప్పుడు ఇలాగా ఒక స్ట్రైట్ నేరేషన్గా ఒకేసారి 5 లాంగ్వేజ్లు 6 లాంగ్వేజ్లు ఎప్పుడు రిలీజ్ అవ్వలేదు. రాజమౌళి గారు బాహుబలి తర్వాతనే మొత్తం సినారియో మారిపోయింది, మార్కెట్ సిస్టమ్ అంతా మారిపోయింది. ఇకపోతే ఇప్పుడు ఇదంతా ఎందుకు అంటే ఈరోజు దర్శక ధీరుడు, దర్శక దిగ్గజం SS Rajamouli గారి పుట్టినరోజు. అక్టోబర్ 10, 1973లో ఆయన పుట్టారు. కరెక్ట్గా 52 సంవత్సరాలు నిండిపోయాయి రాజమౌళి గారికి. ఇదే రాజమౌళి గారు మొదటి రోజు నుంచి కూడా ఈ రోజు వరకు కూడా ప్రతిరోజు 17 గంటలు పనిచేస్తాడన్న సంగతి ఎంతమందికి తెలుసు? మనం ఈరోజు ఏదో సాధించేసామని చెప్పి సైలెన్స్గా ఉండే చాలామంది రాజమౌళి గారిని ఉదాహరణగా తీసుకోవాలి. ఎందుకు అంటే ఒక డైరెక్టర్గా అతను చదువుకున్నది కేవలం ఇంటర్మీడియట్ మాత్రమే. ఆ తర్వాత ఎంత కష్టపడి అలా కుటుంబ పరిస్థితులను బట్టి దర్శకుడు అవుదామనుకుని ఏ రోజు రాలేదు ఇండస్ట్రీకి. వాళ్ళ నాన్నగారు ఇంట్లో ఉండి 24 గంటలు ఎందుకు పనికిరావు, ఏం చేయట్లేదు, ఏమి కుదరట్లేదు నీకు, ఏదో ఒక పని చేయొచ్చు కదా ఇంట్లో అలా ఖాళీగా ఉండకపోతే అంటా ఉంటే ఏం చేయాలో అర్థం కాక ఏదో ఒక పనిలో పెట్టండి అని చెప్పేస్తే అప్పుడు ఎడిటర్ కోటగిరి వెంకటేశ్వర గారి దగ్గరికి వెళ్ళి ఆయన్ని అసిస్టెంట్గా చేర్పించారు. ఎడిటర్ కోటగిరి వెంకటేశ్వరరావు గారి దగ్గర. ఎడిటర్ కోటగిరి వెంకటేశ్వరరావు గారిని చంటి అని కూడా పిలుస్తూ ఉంటారు. చంటి గారి దగ్గర చేర్చడంతోనే ఆయన ఒక 6 నెలల పాటు ఎడిటింగ్లో శిక్షణ పొందారు. ఆ తర్వాత ఇంకొక 3 నెలలు 4 నెలలు ఆ దర్శకుడి దగ్గర, ఈ దర్శకుడి దగ్గర అలా పనిచేస్తూనే ఉన్నారు. చివరికి కె రాఘవేంద్రరావు గారి దగ్గరికి అయితే ఎప్పుడైతే వెళ్ళారో అతనికి పని అప్పచెప్పారు. ఆ పని పేరే శాంతినివాసం అనే టీవీ సీరియల్. అలాగే టీడీపీ యాడ్స్ చేసేవాళ్ళు ఆ రోజుల్లో 1999 అలాగే 98 ఆ టైంలో ఫరా ముళ్ళపూడి గారితో కలిసి రాజమౌళి గారు యాడ్స్ రాస్తూ ఉండేవాళ్ళు, యాడ్స్ని డైరెక్ట్ చేస్తూ ఉండేవాళ్ళు. ఇంక 24 గంటలు దానిలో ఎంత బాగా తీయాలి అని వీళ్ళిద్దరూ ఒకరికొకళ్ళు పోటీ పెట్టుకొని తీసుకుంటూ ఉండే టైం నుంచి ఈ రోజున మనం గమనిస్తే ప్రపంచవ్యాప్తంగా రాజమౌళి గారి సినిమా ఎప్పుడు వస్తుంది అనే స్థాయికి మాట్లాడుకోవటం అనేది పెద్ద విషయం, గర్వించదగ్గ విషయం. ఇకపోతే ఈ సినిమాలో వరల్డ్ అంతా ఎదురు చూస్తున్న ఈ సినిమా మహేష్ బాబు గారు హీరోగా తెరకెక్కుతున్న సంగతి అందరికీ తెలిసే. ఈ సినిమాలో ఒక ఒక ఎపిసోడ్ ఆ సినిమా మొత్తానికి సంబంధించి హీరో ఎలా ఉంటాడు అంటే, హీరో ఒక జేమ్స్ బాండ్ లాగా ఉంటాడు. ఒక వెరైటీగా మన ఇండియన్ జేమ్స్ బాండ్ ఎలా ఉంటాడు అనే దానికి ఒక ఉదాహరణలాగా ఈ సినిమాలో మహేష్ బాబు గారు కనబడుతున్నారని. అలాగే అరణ్యానికి సంబంధించిన కథ అంటే దాదాపు కూడా ఫారెస్ట్లో ఎక్కువసేపు ఉంటుంది అన్నట్టుగా కూడా చాలా వరకు విజువల్స్ బయటకు వచ్చిన వాటిని బట్టి కూడా కథ అలానే ఉంటుంది. అందుకనే ఈ సినిమాకి సంబంధించి చాలా కొత్తగా చాలా ట్రెండీగా ఇప్పుడున్న టెక్నాలజీని అంతటిని కూడా అవపాసన బట్టి టెక్నాలజీ మీద ఉన్న మక్కువతో మొదటి రోజు నుంచి కూడా ఆయన టెక్నాలజీ పట్ల విపరీతమైన మక్కువ చూపించారు. అందుకే ఆయన మొదటి సినిమా స్టూడెంట్ నెంబర్ 1 ఒక్కటి మినహాయిస్తే తర్వాత వచ్చిన సింహాద్రి కానీ, ఆ తర్వాత వచ్చిన సై కానీ, తర్వాత ఛత్రపతి, విక్రమార్కుడు, యమదొంగ, ఇలాగా ప్రతి ఒక్క సినిమాలో కూడా ఆయన టెక్నాలజీ ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క దగ్గర మార్చుకుంటూ మార్చుకుంటూ వెళ్ళిపోయారు. ఎప్పుడైతే అతను మగధీర తర్వాత మర్యాద రామన్న తీశారో, ఆ తర్వాత ఈగ తీశారో, అక్కడి నుంచి అసలుకి ఆయనకి అదుపు లేకుండా పోయింది. ఆయన యొక్క ఆలోచన విధానానికి అందరూ కూడా ఫిదా అయిపోయిన సంగతి అందరికీ తెలిసిందే. అట్లాగా ఆ టైంలో అనుకోకుండా ఆయనకి ఒక 2 సినిమాలు మిస్ అయ్యాయి. ఈ విషయం ఇంట్రెస్టింగ్, ఎందుకంటే మిగతా ఇప్పుడు అన్నీ కూడా అన్నీ తెలిసినయే మాట్లాడుతున్నారు అంటారు, కానీ రాజమౌళి గురించి అంత సెర్చ్ చేసాం మనం, అందరికీ అన్నీ తెలుసు. అందుకని తెలిసినవి అయినా సరే ఆయన పుట్టినరోజు సందర్భంగా మళ్ళీ మనకు Tag Telugu ప్రేక్షకులకు ఒకసారి గుర్తు చేసే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. ప్రతి ఒక్కళ్ళు పుడతారు, కానీ ఆ పుట్టుకలో ఒక అద్భుతం జరిగితే కనుక ఎలా ఉంటుందో తెలియాలంటే ఇలాంటి వీడియోస్ అప్పుడప్పుడు చేస్తూనే ఉంటాను. అందుకే రాజమౌళి గారి టాలెంట్ గురించి ఎన్నిసార్లు చెప్పమన్నా కూడా కెమెరా ముందుకు వచ్చి చెప్తానే ఉంటాను. ముఖ్యంగా ఆయన డే 1 ఒక స్టూడెంట్ నెంబర్ 1 సినిమా రిలీజ్ తర్వాత నుంచి మేము ఆయనతో కలిసి ట్రావెల్ చేస్తున్నాం. 1-to-1 ఇంటర్వ్యూలు అనేకం చేశాం కాబట్టి ఆయన ఎంత కూల్గా ఉంటారు, ఎంత పర్ఫెక్ట్గా ఉంటారు, ఆయనకి రావాల్సిన అవుట్పుట్ ఎలా రావటం కోసం ఎంత కష్టపడతారు, 17 గంటలు కాదు అవసరమైతే అలాగా తెల్లవారులు కూడా మేల్కొని ఆ సినిమా కోసం ఆయన ఎంత పాటు పడతారు, ఆయనతో పాటు ఆయన చుట్టుపక్కల ఉండే ఫ్యామిలీ అందరినీ కూడా ఎలా సినిమాలో ఇన్వాల్వ్ చేస్తారనే విషయాన్ని ఎన్ని వందల సార్లు చెప్పమన్నా అలా అలవోకగా చెప్పే అలవాటు నాకుంది. అందుకే రాజమౌళి గారు మీరంటే నాకు చాలా చాలా మక్కువ కాబట్టే ఇలాంటి వీడియోస్ చేస్తున్నాం. చాలామంది కామెంట్స్లో విపరీతంగా అవసరం లేకుండా తిడుతున్నారు, కానీ అది ఎందుకో నాకు తెలీదు. ఈ పర్టికులర్ బర్త్డేకి సంబంధించి ఇది బాగా రీచ్ అవ్వాలి, ఖచ్చితంగా మీ గురించి తెలియాలని చెప్పి చెప్తున్నాను. విషయం ఏంటంటే మోహన్ లాల్ గారితో ఒక సినిమా అనుకొని, అలాగే రాఘవేంద్ర గారి అబ్బాయి ప్రకాష్ కోవెలమూడి హీరోగా ఒక సినిమా అనుకొని, ఆ 2 సినిమాలు అనుకున్నారు. ఆ 2 సినిమాలు కూడా బడ్జెట్స్ కారణంగా, చాలా ఇబ్బందుల కారణంగా ఆ సినిమా 2 పట్టాలెక్కలేదు. అలా పట్టాలెక్కపోవడంతోనే ఆ 2 సినిమాలు మిస్ అయినాయి. కానీ ఆ 2 సినిమాలు పట్టాలెక్కలేదు. కానీ రాజమౌళి గారు ఇప్పటి వరకు 12 సినిమాలు తీస్తే ఆ 12 సినిమాలు కూడా బ్లాక్ బాస్టర్ రేంజ్ నుంచి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళినాయి తప్ప ఏ రోజు కూడా ఆ సినిమా ఇది ఇలాగ లేదు అలా లేదనేది ఎప్పుడూ లేదు. ఇకపోతే రాజమౌళి గారి సక్సెస్ల్లో ఒక్కొక్క పాయింట్ చెప్తాను. ఇప్పటి వరకు భారతదేశంలో 10 కోట్ల టిక్కెట్లు తెగిన ఒక్క సినిమా ఇంతవరకు లేదు. ఒకటే ఒక సినిమా ఉంది, ఆ సినిమా షోలే. 1975లో విడుదలైన షోలే సినిమా ఆ ఒక్క విజయాన్ని సాధించింది. దాదాపు 10 కోట్ల టికెట్లు అప్పట్లో రీసేల్ లాగా వెళ్ళి అన్ని థియేటర్లో వెళ్ళి 10 కోట్ల టికెట్లు అమ్మారు షోలర్కి. చాలా కాలం తర్వాత, అంటే దాదాపు 45 ఏళ్ల తర్వాత బాహుబలి 2 అనే సినిమాకి మాత్రమే ఆ ఫీట్ దక్కించుకుంది. అంటే 42-43 ఏళ్ల తర్వాత మళ్ళీ అలాంటి ఘనత దక్కించుకున్న ఏకైక సినిమా బాహుబలి 2. దాదాపు 10 కోట్ల టికెట్లని వాళ్ళు అమ్మారు. అంత పెద్ద రెవెన్యూ ఎవరు ఊహించని విధంగా ఒక తెలుగు సినిమా, ఒక ప్రాంతీయ భాష నుంచి వచ్చిన సినిమా 2000 కోట్ల రూపాయలకు దగ్గరగా వెళ్ళిన సినిమా ఒకే ఒకటి, అది బాహుబలి. ఇకపోతే టాప్ 15 ఫిలిమ్స్ ఎప్పుడైనా సరే ఎవర్ గ్రీన్ లెక్కేసుకుంటే అందులో రాజమౌళి గారి సినిమాలు బాహుబలి, బాహుబలి 2, RRR ఈ 3 సినిమాలకి దక్కుతుంది ప్లేస్. అంటే 15 ఇండియన్ టాప్ సినిమాల్లో 3 సినిమాల్లో ఆయనే ఉన్నాడంటే ఇంకంతకంటే పెద్ద గర్వకారణం ఉంది ఒక వ్యక్తికి. ఇకపోతే అవార్డుల కిందకు వద్దాం. అవార్డులకి లెక్కేసుకుంటే కనుక నేషనల్ అవార్డులు 4 సార్లు, అలాగే ఫిలింఫేర్ అవార్డులు 5 సార్లు, నంది అవార్డులు 5 సార్లు దక్కించుకున్న ఏకైక దర్శకుడు SS Rajamouli. ఆయన సినిమా గురించి తప్ప వేరే టాపిక్కే మాట్లాడరు. ఆయన చుట్టూ ఉన్న మనుషులందరూ కూడా సినిమా తప్ప వేరే ప్రపంచంలో ఉండరు. ఇంత ఇంత గొప్పగా ఆయన ఆలోచిస్తాడు. తన ఒక చిన్న షాట్ తీయాలి, ఒక సెకండ్ వచ్చి పోయే షాట్ కూడా ఆయన రోజులు రోజులు తరబడి ఆ షాట్ని కంపోజ్ చేస్తారంటే మామూలు విషయం కాదు. ఇకపోతే ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ చెప్తాను. ఈగ సినిమా టైంలో దాదాపు ఒక 6 నెలలు పనిచేసిన తర్వాత 10 కోట్ల రూపాయల పైన ఖర్చు అయిన తర్వాత ఎందుకో ఆ సినిమా బాగా రావట్లేదు అనిపించేసి ఇంకా అతను అనుకున్న ఈగ ఒకటి కాదు అని ఒకే ఒక కారణంతో 10 కోట్ల రూపాయలు పోతే పోయినా పర్వాలేదు మళ్ళీ సినిమా చేద్దామని చెప్పేసి మళ్ళీ మొత్తం చేసి ఆ తర్వాత ఈగ ఇలా ఉండాలని చెప్పేసి తనను తాను ప్రూవ్ చేసుకొని ఏ హీరో లేకపోయినా సరే నేను సినిమా తీయగలను, కంటెంటే ఇక్కడ సినిమా రాజమౌళి దర్శకుడైతే చాలు అన్నట్టుగా అలాగ తీసుకెళ్ళిన క్రెడిట్ ఒక్క రాజమౌళి గారికి దక్కుతుంది. అందుకే ఇలాంటి క్రెడిట్స్ అన్నీ కానీ ఒక్కొక్కటి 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 అక్కడ పోగేసి గవర్నమెంట్ అంతా గుర్తిస్తే 2016లో పద్మశ్రీ అనే అవార్డుని కళాత్మకంగా కళా రంగంలో విపరీతమైన సేవలను అందించిన రాజమౌళి గారికి దక్కింది. ఇది ఆల్రెడీ వచ్చి 9 ఏళ్ళు అయిపోయింది. ఇప్పుడు కొత్త ఏముందంటే ఇప్పుడు కొత్తగా ఆయన సినిమా టైటిల్ అనౌన్స్ అవుతుంది. అది నిజమో కాదో తెలియదు కానీ రాజమౌళి గారు మహేష్ బాబు కాంబినేషన్లో వస్తున్న సినిమా పేరు వారణాసి అనే ఒక టైటిల్ పరిగణలో ఉందని చెప్పేసి చక్కర్లు కొడుతుంది. ఇది చాలామంది ఇప్పటికే వారణాసినా ఇదేంది ఇంత సింపుల్గా ఉంది అది ఇది అంటున్నారు. కానీ వారణాసి టైటిల్ నిజంగా ఒకవేళ నిజంగా కనుక వారణాసి టైటిల్ అయితే కూడా అందులో ఏదో గొప్ప కథ చెప్పడానికి ట్రై చేస్తారు. ఇకపోతే రాజమౌళి గారి డ్రీమ్, రాజమౌళి గారు ఎప్పుడు ఏ కథ చెప్పినా అందులో మహాభారతానికి సంబంధించిన కథల తాలూకు చాలా విషయాలు ఉంటాయి. తన డ్రీమ్ ప్రాజెక్ట్ కూడా మహాభారతం లాంటి ఒక ప్రాజెక్ట్ చేయాలి, దాన్ని 4 ఎపిసోడ్లుగా చేస్తానని చెప్పేసి గతంలో కూడా అనేకసార్లు ప్రకటించడం మనకు తెలుసు. ఇకపోతే అసలుకి అంతగా పెద్దగా చదువుకొని రాజమౌళి గారికి కథలు చెప్పడంలో ఎలా పట్టు వచ్చిందంటే, వాళ్ళ నాయనమ్మ గారు చిన్నప్పుడు కూర్చోబెట్టి కథలు చెప్తూ ఉండేవారట. మహాభారతం, రామాయణం, భాగవతం కథలను చెప్తూ ఉండి అలా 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 తర్వాత వాళ్ళ నాన్న ఎవరైతే స్టోరీ రైటర్ ఉన్నారో, ప్రముఖ స్టోరీ రైటర్ విజయేంద్ర ప్రసాద్ గారు, ఆయనకి అమరచిత్ర కథల్ని బహుమతిగా ఇచ్చి చదువుకోమనేవారంట. ఇంకా అవి చదువుతూ ఉండటంతో చిన్నప్పటి నుంచి అతనికి విపరీతమైన కథలు చెప్పే అలవాటు. అలాగా అతని కథతో, అతని మాటతోని అందరినీ ఎట్లాగైనా సరే ఒప్పించేసే అంత తెలివి రాజమౌళి గారికి ఉందని చెప్పేసి అనేక సార్లు అనేక స్టేజీల మీద చెప్పుకున్న సందర్భం. ఇకపోతే తెలుగు సినిమా ఎవరు చేసినా ఆ స్థాయి కనుక ఉంది అనుకుని ఆయన నమ్మితే మీరు ఖచ్చితంగా ఈ సినిమాని పాన్ ఇండియా రిలీజ్ చేయండి అని చెప్పేసి పక్క నుండి ప్రోద్బలం పెంచి వాళ్ళందరికీ ధైర్యాన్ని ఇచ్చి అలా అనేక సినిమాల్ని మీరు పాన్ ఇండియాకి రండి అని చెప్పేసి వాళ్ళ పక్కన నుంచి ఎలా చేస్తే ప్రమోట్ అవుద్ది సినిమా అని చెప్పేసి చెప్పిన ఏకైక దర్శకుడు రాజమౌళి గారు. అందుకే పుష్ప అనే సినిమా ఒక ప్రాంతీయ సినిమాగా ప్రారంభమై తర్వాత పాన్ ఇండియా సినిమాగా మారింది. దానికి వెనుకున్నది ఆయన మాట మాత్రమే. రాజమౌళి గారు అనే ఒక వ్యక్తి మీరు వెళ్ళిపోండి, పాన్ ఇండియాకి వెళ్ళిపోతే మీకు చాలా మంచి వాల్యూ యాడ్ అవుతుందంటేనే ఆ సినిమా నెక్స్ట్ లెవెల్ ఆలోచించేసి పాన్ ఇండియాగా రిలీజ్ చేయడం జరిగింది. మొదటి పార్ట్లోనే భారతదేశం అంతా గర్వించే ఒక స్థాయి ఆ పుష్ప సినిమాకు ఉండటంతో, ఆ కలెక్షన్స్ రావడంతో నెక్స్ట్ సినిమాకి దాన్ని వెనక్కి తిరిగి చూసుకునే పరిస్థితి లేకుండానే ఆ ఫీట్ని సాధించారు. ఇలాగా తాను చేసుకునే సినిమాలే కాకుండా తన సినిమా ప్రపంచం అంతా కూడా గొప్పగా ఉండాలని ఆలోచించే ఏకైక వ్యక్తి రాజమౌళి గారు. అందుకే ఆయన మీద నెట్ఫ్లిక్స్లో ఒక వెబ్ సిరీస్ కూడా విడుదలైతే దాని గురించి కూడా ఎంతో గొప్పగా, అంటే ఒక భారతదేశానికి సంబంధించిన ఒక దర్శకుడి మీద నుంచి డాక్యుమెంటరీస్ అనేకం వచ్చాయి, కానీ ఈ డాక్యుమెంటరీ మాత్రం చాలా చాలా గొప్పది. ఎందుకంటే అందులోని ఆయనతో పాటు ప్రయాణించిన వాళ్ళు, ఆయనకు సంబంధించిన కథలు, ఆయన పనిచేసిన హీరోలు అందరూ కూడా ప్రభాస్ గారు, జూనియర్ ఎన్టీఆర్, రామ్ చరణ్, అందరూ ప్రతి ఒక్కళ్ళు వచ్చి మాట్లాడారు. అంత గొప్పగా అతని గురించి, అంటే అతని ఒక వర్కింగ్ స్టైలు అంతకుముందు బయట ప్రపంచానికి తెలియదు. కానీ ఆ ఎపిసోడ్ వచ్చిన తర్వాత ఏదైతే కనుక ఆ నెట్ఫ్లిక్స్లో వచ్చిన ఆయన డాక్యుమెంటరీ, ఆ వెబ్ సిరీస్ వచ్చిన తర్వాత ఒక్కసారిగా రాజమౌళి గారిని చూసే చూపు మారిపోయింది. అంత గొప్పగా తన చర్యలన్నీ ఉంటాయి. ఇకపోతే ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కూడా తన చుట్టూ పెట్టుకుంటూ ఒక వాళ్ళ వైఫ్ రమగారు అయితే ఆయన సినిమాలన్నిటికీ కాస్ట్యూమ్స్ చేస్తుంటారు. వల్లి మేడం అయితే ఆమె సినిమాలన్నిటికీ కూడా పోస్ట్ ప్రొడక్షన్ లాగా, అంటే ఒక అన్నిటికీ ఫైనాన్స్గా అన్నీ కూడా ఆమె చూసుకునేవాళ్ళు. గతంలో అయితే వేల్ రికార్డ్స్ అనే ఒక ఆడియో కంపెనీని పెట్టి ఆడియో కంపెనీలోనే వీళ్ళ సినిమాలను రిలీజ్ చేసేవాళ్ళు. ఆ తర్వాత తర్వాత ఆ కంపెనీని తీసేసి ఆమె సినిమాలకు పూర్తిగానే వీళ్ళ సినిమాలకు సంబంధించిన అన్ని వర్క్స్లోనూ ఆమె భాగం అవడం ప్రారంభించారు. ఇకపోతే ఎంఎం కీరవాణి గారు తన సొంత పెదనాన్న కుమారుడు, ఆయన సొంత అన్న, ఆయన అంటే చాలా భయం రాజమౌళి గారికి. ఆయనతోని అనేక సినిమాలు ఏంటి మొదటి నుంచి కూడా ఇప్పటి వరకు అన్ని సినిమాలకి కూడా కీరవాణి గారే సంగీత దర్శకత్వం వహిస్తే సంగతి అలానే తెలుసు. కాకపోతే స్క్రిప్ట్ డాక్టర్ అని చెప్పేసి ఎస్ఎస్ కాంచీ గారు. కాంచీ గారు కూడా ఆయనతో వర్క్ చేయటం అనేది అందరికీ తెలిసిందే. స్క్రిప్ట్ డాక్టర్గా కాకుండా మరో 4 సినిమాల్లో కూడా కాంచీ గారు రాజమౌళి గారితో కలిసి పనిచేశారు, ఆయన నటించారు కూడా. మొన్న మధ్య వచ్చిన లిటిల్ హార్ట్స్లో కాంచీ ఆ హీరోయిన్ ఫాదర్గా నటించి అందరినీ మనసు దోచుకున్న సంగతి తెలిసిందే. ఇలాగా తన కుటుంబం మొత్తం కూడా ఈ ఇండస్ట్రీలోనే ఉంది. ఇకపోతే తను రమగారి కొడుకు, రాజమౌళి గారి కొడుకు కార్తికేయ ఇది సెకండ్ యూనిట్ డైరెక్టర్గా పనిచేస్తూ ఉంటారు. ఈ రాజమౌళి గారి అన్ని సినిమాలకి, ముఖ్యంగా బాహుబలి దగ్గర నుంచి సెకండ్ యూనిట్ డైరెక్టర్గా మొత్తం బాధ్యతలు ఎత్తుకుంది కార్తికేయ గారు. ఇలా అందరినీ కూడా దగ్గర తీసుకొని ఇలా చేయటంతోనే ఆయన పరిపూర్ణమైన లైఫ్ని అనుభవిస్తున్నారు. ఇలానే మరో 100 ఏళ్ల పాటు మీరు ఇలాగ హ్యాపీగా ఉండాలి రాజమౌళి గారు అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా Tag Telugu ప్రేక్షకులకి రాజమౌళి గారి గురించి ఒకసారి మళ్ళీ గుర్తు చేద్దామని చెప్తున్నాను. ఇలాంటి అనేక గొప్ప గొప్ప వ్యక్తుల గురించి ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. నేను మీ శివమల్లాల.